శ్రీమాత్రే నమః. నవంబర్ ఇరవై తొమ్మిదిన మాస శివరాత్రి. ఆ రోజు ఇవి పాటిస్తే శివుని అనుగ్రహం మీపైన ఉంటుంది. వేల రెట్లు మహిమాన్వితమైన కార్తీక మాసంలో ఈ రోజు పాటించవలసిన పరిహారం సంపూర్ణ శివ అనుగ్రహం. ప్రతి నెల అమావాస్యకు ముందు వచ్చే రోజు చతుర్దశి తిథిని మాస శివరాత్రిగా జరుపుకుంటాం. హిందూ మతంలో మాస శివరాత్రి చాలా ప్రాముఖ్యత ఉంది. ఆ రోజు పరమశివుని పూజ చేస్తే కోరికలన్నీ నెరవేరుతాయి భక్తుల విశ్వాసం. ఈ ఏడాది మాస శివరాత్రి నవంబర్ ఇరవై తొమ్మిది జరుపుకుంటాం. అయితే ఈ ఏడాదంతా శివుని అనుగ్రహం లభించాలంటే మాస శివరాత్రి రోజు కొన్ని ప్రత్యేకమైన విధి విధానాలు పాటించి ప్ర అలాగే సాధారణ మాస శివరాత్రి, కార్తీక మాసం వచ్చే మాస శివరాత్రి కొన్ని వేల రెట్లు మహిమాత్మైనది చెప్తారు. మాస శివరాత్రి రోజు పాటించవలసిన విధి విధానాలు. నక్తవ్రతం. కార్తీక మాసం రోజు నక్తం చేయవలసి చెప్తారు. అంటే ఉదయం శివుని పూజ చేసి పగలంతా ఉపవాసం ఉండి సాయంత్రం వరకు ప్రదోషకాల సమయంలో ఇంట్లో శివలింగం ఉంటే అభిషేకం లేదా పూజలు చేసి అన్ని నైవేద్యాలు సమర్పించి నక్త దర్శనం చేసుకుని ఆహారాన్ని స్వీకరించాలి. ఇలా చేస్తే పరమశివుని అనుగ్రహం లభిస్తుంది. అభిషేకాలు. మాస శివరాత్రి రోజు శివునికి అభిషేకం చేస్తే మంచిది. అలాగే దర్భాలు కలిపితో నీటితో అభిషేకం చేయాలి. అలాగే పంచామృత పండు రసాలతో, కొబ్బరి నీళ్ళతో, విభూతితో జలాభిషేకం చేస్తే మంచిది. శత్రు బాధలు తొలగాలనే వారు మాస శివరాత్రి రోజు ఖర్జూర పండు రసంతో శివుని శివలింగానికి అభిషేకం చేయాలి. పనుల ఆటంకాలు తొలగాలంటే ద్రాక్ష పండు రసంతో శివలింగానికి అభిషేకం చేయాలి. జాతకుల నవగ్రహ దోషాలు తొలగాలంటే బొప్పాయి పండు రసంతో అభిషేకం చేయాలి. మనశ్శాంతి కోసం వెన్నతో అభిషేకం చేయాలి. మహిళ దీర్ఘ సుమంగళి యోగం కలగాలంటే మాస శివరాత్రి రోజు శివలింగం మీద రాళ్ళ ఉప్పు ఉంచి నమస్కారం చేయాలని చెప్తారు. పూజించవలసిన పుష్పాలు. మాస శివరాత్రి రోజు పరమశివుని జిల్లేడు పూలతో పూజ చేస్తే, అలాగే ప్రాచీన శివాలయంలో లభించే నాగ శివలింగ పుష్పాలను సహస్ర మణి పుష్పం శివుని దగ్గర ఉంచి పూజ చేస్తే మంచిది. దొరకపోతే జిల్లేడు పూలు, ఎర్ర మందార పుష్పాన్ని ఉంచి పూజ చేస్తే ఇంకా మంచిది. నైవేద్యాలు. కార్తీక మాస శివరాత్రి రోజు పరమశివునికి కొబ్బరి ముక్కలు, అరటిపండు, ఎండు ద్రాక్ష, ఎండు ఖర్జూర నైవేద్యంగా పెట్టాలి. అలాగే శివునికి పంచ సుగంధాల తాంబూలం సమర్పించాలి. అంటే తాంబూ తమలపాకులో వక్కలు, జాజికాయ, జాపత్రి, యాలక్కాయలు, దాల్చిన చెక్క, లవంగాలు ఉంచి తాంబూలం సమర్పించాలి. తర్వాత దాన్ని స్వీకరించాలి. అలాగే ద దవన మా పుష్పమాలను కూడా వేయాలి. చదవలసిన మంత్రాలు. ఆర్థిక పురోగతి లభించాలంటే కా కార్తీక మాస శివరాత్రి రోజు ఖచ్చితంగా ఈ రెండు మంత్రాలు పఠించాలి. అవేంటో చూద్దాం. మొదటి మంత్రం శ్రీ మొదటి మంత్రం శ్రీ శివాయ మహాదేవాయ ఐశ్వర్యాయ నమః. రెండో మంత్రం శ్రీం శివాయ నమః. గ్రహదోషాలు పోవాలంటే ఓం నమో భగవతి రుద్రాయ అనే మంత్రాన్ని చదువుకుంటూ అభిషేకం చేయాలి. అలాగే మాస శివరాత్రి రోజు సాయంత్రం శివాలయంలో శివునికి సమర్పించే నంది హారతి, నాగహారతి దర్శించుకోవాలి. చండీ ప్రదర్శన కూడా చేయాలని వివరిస్తున్నారు. కుటుంబంలో మనశ్శాంతి లభించాలంటే, కలహాలు తొలగాలంటే మనసు మాస శివరాత్రి రోజు సాయంత్రం పూట కొబ్బరి నూనె దీపం వెలిగించి దీప దానం చేస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయి. ఓం నమః శివాయ.